3700 సంవత్సరాల చరిత్ర కలిగిన అతి పురాతనమైన వెంకటేశ్వర స్వామి దేవాలయం ఇది. నేను మా ఆవిడ సాహిత్య ఆ బలిపీఠానికి, పసిడి కాంతిలీనుతున్న ధ్వజస్తంభానికి ప్రదక్షిణలు చేస్తున్నాము. ఇది ఎక్కడ ఉందంటే హైదరాబాదుకు సమీపంలో tukkuguda ఫ్యాబ్ సిటీలో శ్రీ బాలాజీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం ఉంది. ఇది చాలా అద్భుతమైనది. దీనికి ఎంతో స్థల పురాణము, చరిత్ర ఉన్నది. ఇంతకీ మనం ఒక దేవాలయానికి వెళ్ళినప్పుడు బలిపీఠము, ధ్వజస్తంభము ఎందుకు ఉంటుందంటే, బలిపీఠం అనేది భక్తులు తమలోని చెడు అలవాట్లను, అహంకారాన్ని, కోరికలను త్యాగం చేసి దేవుడికి అర్పించడానికి ఒక వేదిక. ఇక ధ్వజస్తంభము భూమికి స్వర్గానికి మధ్య వారధిగా ఉండి దేవతల శక్తిని భక్తులకు చేరవేస్తుంది. బలిపీఠం ఈ ప్రక్రియలో ఒక ముఖ్య భాగం. దేవతలకు, పరివార దేవతలకు నైవేద్యాలను, ఇతర ధార్మిక సమర్పణలను బలిపీఠంపై ఉంచి సమర్పిస్తారు. గర్భగుడి, విమానం, విగ్రహం, బలిపీఠం, ధ్వజస్తంభం ఇవి ఒక దేవాలయానికి ప్రధాన భాగాలుగా ఉంటాయి. బలిపీఠం లేకుండా ఆలయ నిర్మాణం అసంపూర్ణమని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఎవరైనా దేవాలయానికి వెళ్ళినప్పుడు ముందుగా బలిపీఠానికి, ధ్వజస్తంభానికి ప్రదక్షిణలు చేస్తారు, చెయ్యాలి కూడా. అనంతరమే మనం దేవుణ్ణి దర్శించుకోవడానికి వెళ్ళాలి. బలిపీఠాన్ని దర్శించుకోవడం వల్ల మనలోని అరిషడ్వర్గాలన్నీ దూరం అవుతాయి. ఈ దేవాలయానికి సంబంధించి ఫుల్ లెంత్ వీడియో మన సాహిత్య టీవీలో ఉంది, తప్పకుండా చూడండి.